Let's go.
అదే, welcome to Canada. అమ్మ అప్పుడే నిలువు దోపిడీ మొదలెట్టేశారే.
That is our house. Hi, Arav. Are you happy?
అడుగు అడుగు. ఇప్పుడు కెనడా వచ్చిన మీ ఫేవరెట్ రొటీన్ అండి ఇది? ఆడు కూడా చెప్తున్నాడు. Are you girls ready? ఇంకా ఎంతసేపు రెడీయా?
Ready, ready.
Let's go.
Yeah, let's go. Let's go.
అదే, that's what we want. Bunny is ready.
Hello, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Let's go let's go అంటూ ఈ హడావుడంతా ఏంటి అని అనుకుంటున్నారా? చాలా రోజులైపోయిందండి Canadaలో మా ఇల్లు వదిలేసి యూఎస్కి వచ్చేసి. సో మా అందరికీ హోమ్ సిక్ ఫీల్ వచ్చింది. ఒకసారి వెళ్ళి Canadaకి చూసొద్దాం అనిపించింది. అందుకనే రెడీ అయ్యి కెనడా బయలుదేరుతున్నాం ఇప్పుడు. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ కెనడా వెళ్తే మా పిల్లల రియాక్షన్ ఏంటో అదంతా కూడా ఈ వీడియోలో చూసేద్దరు. కానీ దానికంటే ముందు ఫస్ట్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do try to subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. చెప్పాను కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను ఫీల్ అవుతాను. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ స్టార్ట్ అయ్యామండి, నైట్ కల్లా అక్కడికి వెళ్దాము అని చెప్పి. అండ్ అక్కడ మా ప్రణవ్ ఉన్నాడు, తనకి చెప్పలేదు వస్తున్నట్టు, సర్ప్రైజ్. సో బాబాయ్ ఎలా సర్ప్రైజ్ అవుతాడో అదంతా కూడా ఈ వ్లాగ్లో చూసేద్దరు. కానీ ఇక్కడ అంబాసిడర్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చాము, క్రాస్ చేసుకొని ఇంకా కెనడా వెళ్తామన్నమాట. వీకెండ్ కదా, సో బార్డర్ దగ్గర కొంచెం బిజీగానే ఉందండి. కార్స్ చూసారా ఎన్ని వెయిట్ చేస్తున్నాయో.
Welcome to Canada. Canada. Who is that Canada? Is that a lady?
Oh, Canada. Mm-hmm.
Okay మామా, how does it feel? మళ్ళీ నీ ఇంటికి నీ ఇంటికి వెళ్తాం, మన బెడ్లో పడుకుంటాం.
ఇంటికి వెళ్తున్నాం. Very very happy.
How does it feel? Good, exciting?
Yeah, very good, very good, very happy, very exciting.
Okay, నాకైతే నా బేస్మెంట్, నా బాత్ రోబ్స్, బాత్ రోబ్స్ and robes, నా robes. Okay, keep it, let's keep it that. నా రోబ్స్ వేసుకొని నా బేస్మెంట్లో నేను దయ్యాలా తిరుగుతుంటే ఐప్యాడ్ పట్టుకొని, ఆహా ఓహో Yes, I missed it so much.
You missed it, huh?
యుఎస్లో అపార్ట్మెంట్లో ఉండటం ఆ, దమ్ గుట్తా హై. ఒకసారి ఇళ్ళల్లో ఉండటం అలవాటు అయిపోయిన తర్వాత అపార్ట్మెంట్ అంటే కష్టం అండి.
Mm-hmm.
ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇది డిగ్రీస్లోకి వెళ్ళిపోవాలి, ఇది కిలోమీటర్స్లోకి వెళ్ళిపోవాలి. Now we're good.
Okay, Dada.
Forty seven minutes to home. You guys relax.
Mm-hmm.
We'll stop at a McDonald's for your happy meals and then we'll go home and chillax.
Yes.
Okay? Okay. I'll talk to you guys when we are ready to touch down.
And also see Baba.
Who's bye-bye?
Mm-hmm.
Daddy, you know who Baba is. Daddy, why did you change that thing to from meters to kilometers?
Hmm. In Canada, the metrics they use is in kilometers, kgs, centigrade. In U S, they use miles, L Bs, and Fahrenheit.
Fahrenheit.
So we change it when we switch the countries, okay? Like my phone is in roaming now, but mommy's phone is back to its country. It must be feeling like, ah, finally she's back to Canada.
Mm.
All these days she's in roaming, spending a lot of money, right?
<laughs>
So, okay. I'll ping you guys again when we're about to touch down. Take it easy. Bye now. McD, we should go left it seems, but uh, our house is right. Where do you want me to go, guys? McD or house?
How?
House?
No, make the.
You don't want McD, babies?
I want make the.
Okay.
So అలా కబుర్లు చెప్పుకుంటూ మొత్తానికైతే ఇంటి దగ్గరికి వచ్చేసాము. అండ్ ఇంటికి వెళ్ళే ముందు మా పిల్లలకి మెక్డొనాల్డ్స్ తినిపిస్తానని చెప్పి సురేష్ ప్రామిస్ చేశారు. సో అందుకే మెక్డీలో ఆగుతున్నాము ఇక్కడ. అండ్ ఇక్కడ పిల్లలకి హ్యాపీ మీల్ తీసుకొని అప్పుడు ఇంటికి వెళ్ళిపోతాము.
Uh, the habanero?
For you today?
Uh, that should be it.
Twenty-nine fifty-four, second window.
Th- thank you. అమ్మ అప్పుడే నిలువు దోపిడీ మొదలెట్టేశారే. మన ఊర్లో మొత్తం అందరికి ఫుడ్ ఆర్డర్ చేస్తే ఇరవై డాలర్లకు వచ్చేస్తుంది.
పది డాలర్లు అయ్యేది.
నో, ఇరవై డాలర్లకు వచ్చేస్తుంది సెవెంటీన్ నైన్టీన్ డాలర్స్కి. ఇటు పిల్లలకి ఫుడ్ ఆర్డర్ చేస్తేనే ముప్పై డాలర్లు అంటున్నాడు. I love Canada but I hate Canada. Bank account అంతా చూసుకుంటాడు.
Ah!
Hello hello
Now you can remove your seat belts if you want.
Wait.
baby, how are you?
Oh, Adam's gang.
ఇల్లు ఇల్లు ఇల్లు. That's our house.
We used to go to her.
That is our house.
Oh yeah, that's our house.
The iconic smoke.
We used to see our house every day. We used to go to school from here.
Okay, baby Lo, you guys should open first and uh, uh, Mama, maybe I'll just uh, leave Arav in the car first, record the surprise, and then come back and pick him up. I will just open the door, get down and quickly go. Okay, let's see if I can. Uh,
Nothing.
Off the light.
lights.
Yeah, he's in the bedroom.
They didn't see us. Looking in.
Is
Lights.
Oh, the curtains are closed.
Quiet, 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 quiet.
quiet నాన్న, very quiet.
Okay, ready, girls? Let's go, let's go, let's go. నేను అన్లాక్ చేస్తాను, పదండి. Go, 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 run. Open the door quickly. Unlocked. It says unlocked. మీరు బటన్ నొక్కారా? Oh my God. Somebody open the door! Oh my God! Oh, surprise! అరే మీరు డోర్ చెడగొట్టారు.
He was careful.
బాబాయ్ వచ్చి దొంగలా చూస్తున్నాడు ఎవరు వచ్చారు అని.
Hi, Baba.
Hello, hello. Oh my God, I missed you guys. Oh my God. Come, Daddy, come inside. It's cold outside.
నాకు నేను స్టఫ్ తీసుకొస్తా కార్లోంచి.
You still have her coat?
వాడు నువ్వే
And I still have the water bottle inside your backpack.
Bunny.
You know that's my backpack.
It's yours?
<laughs>
I don't know whose bag.
You don't know whose is whose because you never saw it.
Mummy, I did not baby proof. Mummy, there are snacks in the cupboard. If he sees, he is going to ask.
Which snacks are there?
Skinny biscuits. <laughs>
Bye. What bye?
Here. Bunny, that's stopping all the heat from coming in.
Hi Aarav.
Hi, Arun. Hi. Did you just wake up? Hi. Hi. <laughs> Silent
అరే it's okay.
అరే బాబాయ్, అయ్యో,
Bye. Bye. Bye.
సిగ్గు. Okay. Where are we are?
we are home Aarav, we are home, we are home.
Let him see the house fully.
Hi Aarav.
Hey, Bye.
Hi, Arun.
Hmm? Hi, Arunana. Welcome home. Hi.
Hey.
Yes,
Abba.
This a good thing.
Hey, you're using the camera.
Nana, people downstairs will scold us, Nana. No jumping.
Nah.
Happy New Year.
Happy New Year.
మమ్మల్ని మిస్ అయ్యావా?
చెప్పాము వచ్చేస్తారా అని?
ఇంకివ్వేనా?
కొన్ని కొన్ని ఇంకేమైనా సామాను ఫుడ్ ఉంది.
ఫుడ్ ఉంది నన్ను కార్లో. నా హ్యాండ్ బ్యాగ్ కూడా తెచ్చావా?
You get to taste Babai's pav bhaji curry now.
Oh my God, now cooking show వా chef Pranav.
No! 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 Mommy's cooking versus Baba's cooking.
Oh my
Oh my god.
mom, oh my God, who is going to?
Baba is going to feel the pressure now. Mommy has been cooking for so long.
Yeah, hi Aarav.
I forget how to cook. Room better.
చూసారా అందరం ఎంత ఎక్సైటింగ్గా ఎంత హ్యాపీగా ఉన్నామో. మా ఆరవ్ అయితే ఇల్లంతా చెక్ చేసేసుకుంటున్నాడు. రాగానే తన ఫేవరెట్ ప్లేస్ బేస్మెంట్కి వెళ్ళిపోయాడు. బేస్మెంట్లో ఫుల్ టాయ్స్ ఉంటాయండి, అందుకే బేస్మెంట్ అంటే పిల్లలకి బాగా ఇష్టం. అండ్ వెళ్ళిపోయి వాటి టాయ్స్ అన్నీ కూడా చెక్ చేసుకున్నాడు. Hi Aarav, we are home నాన్న, we are home. Hi Aarav, are you happy? We are home Aarav, we are home. మా బేస్మెంట్ని ఇల్లుని చూసి మేము ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో, చాలా రోజుల తర్వాత చూస్తున్నాం కదా. మా ఆరవ్ కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఏంజల్ బన్నీ అయితే బాబాయిని చూసి ఫుల్ ఎక్సైట్ అయిపోయారు. మా ప్రణవ్ అయితే ఫుల్ సర్ప్రైజ్ అయ్యాడండి, అసలు అనుకోలేదు మేము వస్తున్నామని చెప్పి.
This
What is that?
This one, this one, this one, this one.
You all you look like looks like you already filled the watch's memory.
No, I don't.
You only took two thousand seven hundred fifty.
Hey, look, look. Look, this is sports and this is.
Basement
Why is it sound? You know, you know our apartment we couldn't
బేస్మెంట్కి వెళ్ళి ఒకసారి చూసుకుని వచ్చాడు.
అవునా?
run, so we couldn't do our sport.
Everything is here only అనుకున్నాడా?
Maybe.
Huh?
అడుగు అడుగు, ఎ- ఎ- వెళ్ళి వే- వేరే ఎవరికో కిస్సులు పెట్టేశాడు.
Palkat Babai? Huh? Palkat Babai? Hmm. Is it? What? You, you'll only talk to Bobby on phone? You'll say hi, bye bye on the phone?
అదండి, చూసారు కదా, మొత్తానికైతే పిల్లలు చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యారు. అండ్ బాబాయ్ని అయితే అసలు ఏంజల్ బన్నీ వదలలేదు, బాబాయ్ దగ్గరే ఉన్నారు. రాత్రి ఇంకా ఆ ఎక్సైట్మెంట్తోనే పడుకుని మార్నింగ్ లేచాము. అండ్ లేవగానే సురేష్ టిమ్ హార్టన్స్ నుంచి డోనట్స్ తీసుకుని వచ్చారు. ఇంకా పిల్లలు ఫుల్ హ్యాపీ, చక్కగా డోనట్స్ చూసారు ఎలా తింటున్నారు. పిల్లలకి ఆ డోనట్స్ ఎందుకంత నచ్చుతాయో తెలీదు. నేను హాఫ్ తినగానే బాబాయ్ చాలా స్వీట్ అయిపోయిందని ఫీల్ అవుతాను, బట్ మా పిల్లలకైతే బాగా ఇష్టం.
అండ్ మా పిల్లలు ఎలా అయితే వాళ్ళ టాయ్ ఏరియా అదంతా కూడా చూసుకున్నారో, నేను నా కిచెన్ అంతా కూడా చూసుకున్నాను. ఒకసారి అన్నీ కూడా సర్దేసుకొని హ్యాపీగా పడుకున్నాను. అండ్ మార్నింగ్ లేవగానే మాకు చక్కగా లైట్ వస్తుందండి. అండ్ వెనక బ్యాక్ యార్డ్ వ్యూ అయితే మాది చాలా బాగుంటుంది. మంచు చూసారు ఎంత కనిపిస్తుందో, చాలా స్నో పడుతుంది. ఈ ఇయర్ చెప్పాలంటే వింటర్ చాలా ఎక్కువగానే ఉందండి. మేము కెనడా వచ్చిన ఇన్ని ఇయర్స్లో ఇదే ఎక్కువ వింటర్ చూస్తున్నాము. అండ్ హెవీ స్నోఫాల్ కూడా చూస్తున్నాము.
Wow. They should put a board here.
Saying what?
Snow road crossing.
And గాలికి ఆ మంచు చూసారు కదా రోడ్ మీద ఎలా వెళ్తుందో, అసలు బ్యూటిఫుల్గా ఉంది సీనరీ, ఆ లొకేషన్ అంతా కూడా. అండ్ మేము కెనడా వస్తే బయటకు వెళ్లకుండా ఉంటామా, మా ఫేవరెట్ ప్లేసెస్ అన్నిటికీ వెళ్ళి ఒకసారి చూసొద్దాం అనుకున్నాము. సో అందుకని నెక్స్ట్ డే ఇంకా స్టార్ట్ అయ్యి బయలుదేరాము. మా ఇంటి దగ్గర మా ఫేవరెట్ ప్లేసెస్లో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి అవెన్ త్రీ సిక్స్టీ.
ఎప్పుడు కెనడా వచ్చినా మీ ఫేవరెట్ రొటీన్ అండి ఇది?
ఇది ఒక పిజ్జా ప్లేస్ అనమాట. సో మన ముందే అవెన్లో పిజ్జా బేక్ చేసిస్తారు. అండ్ మనకు కావాల్సిన టాపింగ్స్ అన్నీ కూడా మనమే పిక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది పిజ్జా, చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఫస్ట్ గార్లిక్ బ్రెడ్ ఆర్డర్ చేసాము. అండ్ దీనికి డిప్పింగ్ సాస్ కూడా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దాని తర్వాత ఫ్యామిలీ పిజ్జా ఆర్డర్ చేసాము. అండ్ అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా మా పిల్లలకి ప్లేస్ అంటే చాలా ఇష్టం.
<laughs> Sit down.
Hi. Sorry for the delay.
Now you can take this.
Yummy, yummy.
And next ఇక్కడ ఫ్యామిలీ పిజ్జా ఆర్డర్ చేసాము, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది హాఫ్ అండ్ హాఫ్ చేసుకోవచ్చు, హాఫ్ మనకి నచ్చింది అండ్ ఇంకొక హాఫ్ వేరే టైప్ ఆఫ్ టాపింగ్స్ యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇది కూడా. దీన్ని చికెన్ ప్రిమవరా అంటారు. సో ఆ సాస్ అంతా కూడా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫైనల్లీ ఇది వచ్చేసి న్యూటెల్లా పిజ్జా. మా పిల్లలు ముఖ్యంగా దీనికోసం వస్తారండి ఈ ప్లేస్కి.
అయ్యయ్యో.
What is this?
Pizza.
Ah, I know pizza. And ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము. అండ్ తర్వాత ఈవినింగ్ పిల్లల్ని ఫ్లయింగ్ స్క్విరల్కి తీసుకొచ్చాము. ఇది ఒక ట్రాంప్లిన్ పార్క్ అనమాట, ఇండోర్ పార్క్. పిల్లలకి చాలా ఇష్టం. ఇక్కడ మనకి బోల్డు ట్రాంపలిన్స్ ఉంటాయి, బోల్డు ప్లే ఏరియాస్ ఉంటాయి. పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా క్యాఫెటేరియా ఉంటుంది. అక్కడ కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. అండ్ మసాజ్ చైర్స్ ఉంటాయి, మీరు కావాలనుకుంటే ఆ చైర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, మనం కూడా రిలాక్స్ అయినట్టు ఉంటుంది. చూసారు కదా, బోల్డ్ ట్రాంపలిన్స్ ఉంటాయి. సో ఈ ట్రాంపలిన్స్ మీద జంప్ చేసుకుంటూ ఆడుతూ ఉంటారు. అసలు వాళ్ళు ఎంతసేపు అన్నా ఎగరగలరండి, అసలు అలసిపోరు కూడా.
Yeah, good job, Angel. ఆ ట్రాంప్లిన్ ఏరియాసే కాకుండా ఇంకా డిఫరెంట్ ప్లే జోన్స్ ఉంటాయి ఇందులో. మన ఏజ్కి తగ్గట్టు ఉంటాయి. అంటే చిన్నపిల్లలకి ఒకటి, పెద్దవాళ్ళకి ఒకటి అలా ఉంటాయి. సో హ్యాపీగా పిల్లలు మన ఎంతసేపు అంటే అంతసేపు ఉంచొచ్చండి ఇక్కడ. And around one two hours పిల్లలు హ్యాపీగా ఆడుకుంటారు. ఇంత జంప్ చేసిన తర్వాత మా పిల్లలు హ్యాపీగా ఇంటికి వెళ్ళి నిద్రపోయారండి, ఫుల్ అలసిపోయారు కాబట్టి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా లంచ్కి మళ్ళీ మా ఫేవరెట్ ఇండియన్ ప్లేస్కి వచ్చాము. కర్రీ హౌస్ దీని పేరు. స్టార్టర్స్కి మిక్స్డ్ గ్రిల్ ప్లాటర్ ఆర్డర్ చేసాము. ఇది సురేష్ ఫేవరెట్ డిష్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దాంతోపాటు పిల్లలకి నూడిల్స్ అండ్ మోమోస్ ఇష్టం ఇక్కడివి, అవి ఆర్డర్ చేసాము. అలాగే garlic mushrooms, butter chicken, butter naan and saag chicken order చేసాము. చాలా బాగా చేస్తారు సాగ్ చికెన్ ఇక్కడ.
ఆడు కూడా చెప్తున్నాడు.
బాయ్ రా, జాగ్రత్త.
వీకెండ్ అయిపోయింది. టైం అయితే చాలా ఫాస్ట్గా నడిచిపోయిందండి. అసలు ఇంత త్వరగా అయిపోయింది అని అనిపిస్తుంది. అండ్ ఇంకా బయలుదేరి వెళ్ళే టైం అయింది. సో మా బాబాయ్కి అంటే మా ప్రణవ్కి బాయ్ చెప్పేసి ఇంకా మళ్ళీ బ్యాక్ యూఎస్కి స్టార్ట్ అయ్యాము. అండ్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికైతే వచ్చేసాము. సో పిల్లలు కూడా అలసిపోయారండి. ఇప్పుడు పడుకొని ఇంకా నెక్స్ట్ డే నుంచి మళ్ళీ మా బిజీ బిజీ స్కెడ్యూల్ స్టార్ట్ అయిపోతుంది.
కెనడా వచ్చేసాము. పుట్టింటి నుంచి అత్త వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు సామాన్ తెచ్చుకుంటాం కదా, ఆ టైంలో నేను కెనడా నుంచి యూఎస్ వచ్చినప్పుడు సామాన్ ప్యాక్ చేసుకుని తీసుకొచ్చాను. యాక్చువల్లీ కుక్ చేసుకుని తీసుకొచ్చాను. ఏం తీసుకొచ్చానో మీకు ఇప్పుడు చూపిస్తాను. సరే కదా, చికెన్ నగెట్స్ మా పిల్లలకి, ముఖ్యంగా ఆరవ్కి ఫేవరెట్ అనమాట ఇవి. సో ఇవి రియల్ కెనడియన్లో తీసుకుంటాము, వాడికి చాలా ఇష్టం. ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి గుర్తు పెట్టుకుని మరీ రియల్ కెనడియన్కి వెళ్ళి తెచ్చుకున్నాము. ఇది పెరుగు అక్కడ తోడు పెట్టుకుని తెచ్చుకున్నాను. ఇక్కడికి అక్కడికి నేను చూసిన చాలా పెద్ద డిఫరెన్స్ డైరీ అండ్ ప్రొడ్యూస్లో అండి. ముఖ్యంగా పాలు అక్కడ చాలా బాగుంటాయి, ఇక్కడ నాకు అసలు అంత నచ్చలేదు. సో అందుకని పెరుగు తోడు పెట్టుకుని తెచ్చుకున్నాను. ఈ కల్చర్ యూస్ చేసి ఇక్కడ ఆర్గానిక్ మిల్క్తో ట్రై చేస్తాను, అది ఎలా ఉంటుందో చూద్దాము. బట్ టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుంది. అండ్ అలాగే బయలుదేరే ముందు ఇవన్నీ రెడీ చేసి వండి తీసుకొచ్చాము. సో చికెన్ ఫ్రై ఇలా చక్కగా మంచిగా మ్యారినేట్ చేసి చికెన్ ఫ్రై చేశాను. అలాగే చూసారు కదా, చికెన్ కర్రీ కూడా మంచిగా Canadaలో మంచి మీట్ దొరుకుతుంది. నాకు చాలా టేస్ట్ డిఫరెన్స్ అయితే తెలిసింది, అందుకే అక్కడ చక్కగా కుక్ చేసుకుని ఇంట్లో తీసుకొచ్చుకున్నాను. చూసారు కదా, చెప్పాను కదా నాకు సేమ్ అదే ఫీల్ వస్తుంది. పుట్టింటికి వెళ్ళి అన్ని కావాల్సినవన్నీ సర్దుకుని అత్త వాళ్ళ ఇంటికి తీసుకొస్తాడు, ఆ టైప్లో ఉంది నాకైతే. సో ఇవన్నీ సేవ్ చేసుకొని ఒక టూ త్రీ డేస్ వరకు మాకు సరిపోతుంది ఇప్పుడు.
సో అదండి, చూసారు కదా Canadaలో మా ఇంటికి వెళ్ళి వీకెండ్ రిలాక్స్ అయ్యి వచ్చాము. మాకు నచ్చిన ప్లేసెస్ అన్నీ కూడా చూసాము. చాలా మిస్ అయ్యాము మేమైతే, మాకు తెలిసింది ఇంత మిస్ అయ్యామా మా ఇంటిని అని చెప్పి. మెయిన్గా Canadaలో మిల్క్ అండ్ ప్రొడ్యూస్ నేను చాలా మిస్ అయ్యానండి. చాలా టేస్టీగా ఉంటుంది అక్కడ మీట్ కానీ, వెజిటబుల్స్ కానీ, పాలు కానీ అన్నీ కూడా. బట్ ఇక్కడ యూఎస్లో ఆ టేస్ట్ నాకు అనిపించలేదు, నాకు చాలా డిఫరెన్స్ తెలిసింది. అండ్ బయట మెక్డొనాల్డ్స్లో బర్గర్ కూడా Canadaలో చాలా టేస్టీగా ఉంటుందండి. మరి అంత డిఫరెన్స్ ఎందుకో నాకు తెలియదు కానీ అందుకనే మా ఫేవరెట్ ప్లేసెస్కి వెళ్ళి అండ్ ప్రొడ్యూస్ కొనుక్కొని ఫుడ్ అంతా కూడా వండుకొని తెచ్చుకున్నాము. సో అదండి ఇవాల్టి వ్లాగ్. ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే కనుక give it big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.